Hi super moms, welcome back to our channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో వరమహాలక్ష్మి వ్రతకథ జరుపుకున్నాము. నేను పూజ ఎలా చేశానో, ఎలా జరుపుకున్నాం అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇలాంటి విశేష రోజుల్లో నైటే అంతా కసు ఊడిసి కలర్ నీళ్ళు వేసేదాన్ని. కానీ ఇప్పుడు వర్షాకాలం కదా, ఒక్కొక్కసారి వర్షం వస్తే కలర్ పోతుందనేసి ఈసారి అర్లీ మార్నింగే వేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఇలాగే వేసాను, వర్షం వచ్చేసి మొత్తం కలర్ మొత్తం పోయింది. అందుకని ఈసారి నేను తెల్లారుజామున వేసింటి కదా, వర్షం ఏం లేకుండే ఇప్పుడు కలర్ నీరంతా వేశాను. అది కొద్దిగా ఆరాలి కదా ముగ్గు వేయాలంటే. అంత లోపల గడప అంతా కడిగి పసుపుతో అలికాను. పసుపుతో అలికిన తర్వాత కొద్దిగా ఆరంగానే కుంకుమ బొట్లు పెడుతున్నాను. లేకపోతే కుంకుమ బొట్లు పెట్టుకోవు, కింద రాలిపోతుంది. కింద రాలిన కుంకుమని ఎవరైనా తొక్కితే అశుభం కదా. అందుకని నేను కొంచెం పచ్చిగా ఉండంగానే, అంటే తడి ఉండంగానే కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. దాని తర్వాత చిన్నదొక ముగ్గు వేసుకుంటున్నాను. చాలా పెద్దది వేస్తే మా కుశల అంతా తుడిపేస్తుంది. అందుకని మీరు కూడా అంతే, ఏ చిన్న ముగ్గు రాకపోయినా ఇలా 24 గీతల్ని గడప పైన గీసుకుంటే అది కూడా శుభమే అని చెప్తారు. ఇప్పుడు చిన్న చిన్న ముగ్గులు వేసుకొని కింద కూడా ఒక చిన్న తీగలాగా వేస్తున్నాను. కొంతమంది ముగ్గులో కూడా పసుపు కుంకుమ పెడుతూ ఉంటారు. ఎప్పుడే కానీ ముగ్గులో పసుపు కుంకుమ పెట్టకూడదు, ఎందుకంటే దాన్ని తొక్కేస్తారు కదా, తొక్కితే బాగుండదు అనేసి. నేనైతే ఏం చేస్తానంటే పసుపు కుంకుమ ఎలా ఉంటాయో అలాగే కలర్ ముగ్గులు కూడా వచ్చినాయి. ముగ్గు మధ్యలో ఈ పసుపు కుంకుమ కలర్ ఉంటాయి కదా, అది పెట్టినా సేమ్ మీరు పసుపు కుంకుమ పెట్టినట్లే ఉంటుంది. ఇంకా తులసి కోట దగ్గర కూడా పసుపుతో అలుక్కున్నాను. అలాగే వేప చెట్టు ముందు, పారిజాత చెట్టు ముందు కూడా అలుక్కున్నాను. అది కొద్దిగా ఆరేలోపు ఇక్కడ పూలు పెట్టుకుంటే బాగుంటుందనేసి పూలు పెడుతున్నాను. గడప పూజ చేసిన తర్వాత అలాగే వదలకుండా పువ్వు పెట్టుకోవాలి. వరమహాలక్ష్మికి ప్రియమైన పూలంటే కమలం కదా. ఈరోజు అన్ని చోట్ల నేను కమలం ముగ్గులే వేశాను. ఏ పండగ ఉంటే ఆ పండగకి తగిన ముగ్గులు వేసేదంటే నాకు చాలా ఇష్టము. మా అమ్మాయికి కూడా అదే ముగ్గులే వేయమని చెప్తాను. ఇక్కడ వేప చెట్టు ముంద కూడా కమలం ముగ్గు వేస్తున్నాను. ఇంకా అంగళంలో కూడా మా అమ్మాయికి నీవు ముగ్గు వేయి, అన్ని చోట్ల ఒకరంటే కుదరదు కదా. అలాగే ఇంట్లో దేవుని పూజ కావాలి, వంటలు కావాలి, 5 రకమైన వంటలు మరియు పూజకి అంతా సిద్ధం చేసుకోవాలి కదా. అందుకని బయట మా అమ్మాయి ముగ్గు వేస్తుంది. ఇక్కడ కూడా 8 అష్టకమలాలు వేసింది, దాని చుట్టూ తీగలుగానే వేసింది. ముగ్గు వేసి అలాగే విడిస్తే బాగుండదు కదా అనేసి కొద్దిగా కలర్ కూడా వేస్తున్నాను. కొద్దిగా కలర్ వేస్తే ముగ్గు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ పారిజాత చెట్టు కాడ కూడా 4 కమలం వేసాను. ఇంకా అన్ని చోట్ల కలర్ వేసిన తర్వాత పూలు పెట్టుకొని డెకరేటివ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా ఇంటి ముందు ముగ్గు ఇలా అయింది చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది కదా. చూడండి, ఇంటి ముందు ఇలా ముగ్గు వేస్తే పండగ వాతావరణం అనేది వచ్చినట్టు అవుతుంది. ఇక్కడ కూడా కొద్దిగా కలర్ వేసుకున్నాను. ఇది తులసి కోట దగ్గర ఇక్కడ కూడా 3-4 కమలాలు వేసాను. సైడ్ కూడా కమలాలే వేసాను. ఇక్కడ కూడా పూలు పెట్టి అలంకరించుకుంటున్నాను. తొందర తొందరగా ముగ్గులన్నీ ముగించుకొని స్నానం చేసి ఇంకా ఇంట్లో పూజ కావాలి, వంట కావాలి కదా. మా అమ్మాయి ఇంట్లో పూజ చేసేసి నాకు అన్నీ సర్ది పెట్టి తన డ్యూటీకి వెళ్ళింది. ఇప్పుడు నేను లక్ష్మీ పూజ ఎలా చేశాను అనేది చెప్తూ పోతాను. ముందుగా స్టూల్ పెట్టాను, దానిపైన షాల్ వేసి అరటి ఆకు వేసాను. దానిపైన ఒక పీఠం పెట్టి బియ్య పిండితో అష్టదళ ముగ్గు వేసుకుంటున్నాను. దాని తర్వాత ఒక ప్లేట్ తీసుకున్నాను, ఇత్తడి ప్లేటు. దాంట్లో బియ్యం వేసి బియ్యంలో కూడా నేను చేతితో అష్టదళ పద్మ ముగ్గు వేశాను. దాని తర్వాత దాంట్లో పసుపు కుంకుమ వేస్తున్నాను. దాని తర్వాత ఒక ఇత్తడి చెంబు, అంటే చిన్న కడవ మాదిరి ఉంది, అది తీసుకొని అందులో బియ్యం వేశాను. తర్వాత ఇవన్నీ లక్ష్మికి ప్రియమైన వస్తువులు. ఇది లక్ష్మీ కాయిన్ వెండిది. తర్వాత గవ్వలు, గోమతి చక్రాలు, అలాగే తామర గింజలు మరియు ఒక్కలు, ఇంకా లక్ష్మికి ఇష్టమైన అన్ని సామాన్లు అందులో వేశాను. దానిపైన వెండి చెంబు తీసుకుని దాంట్లో నీళ్లు పోసాను. దాంట్లో గంగాజలము, రోజ్ వాటరు, అలాగే వెండి కాయిన్ కూడా వేస్తున్నాను. వెండిది లేకపోతే 5 రూపీస్ గోల్డ్ కాయిన్ ఉంటుంది కదా, అదైనా వేయవచ్చు. దాని తర్వాత పసుపు కుంకుమ ఒక పువ్వు వేసి దానిపైన 5 ఆకులు పెట్టుకొని, తమలపాకులు లేకపోతే మామిడాకులు పెట్టుకొని టెంకాయని పెట్టుకోవాలి. టెంకాయని బాగా కడిగి పసుపు కుంకుమ పెట్టి పెట్టుకోవాలి. దాని తర్వాత లక్ష్మీ ముఖము పెట్టుకోవాలి. నేను చీర కట్టేయడానికి అక్కడ ఒక కోలు కూడా కట్టుకున్నాను. మా అమ్మాయి చీర రెడీ చేసిపోయింది, అదే కట్టిస్తున్నాను. మీరు చూడొచ్చు, నేను కట్టుకున్న చీర మరి లక్ష్మి కట్టే చీర సేమ్ ఉన్నాయి కదా. అవునండి, రెండు జత మీద తీసుకున్నాము. ఇది లాస్ట్ ఇయర్ వరమహాలక్ష్మికి ఎక్కించాను, ఇది ఇప్పుడు ఎక్కిస్తున్నాను. ఇద్దరు జత మీద కట్టుకోవచ్చు కదా, నాకు ఎలాగో ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను అందరు కలిసి కట్టుకోవచ్చు కదా అనేసి జత మీద తీసుకునింటిమి. ఫైనల్గా లక్ష్మి చీర ఇలా కట్టేశాను. ఇంకా ముత్యాల హారం కూడా వేస్తున్నాను చూడండి. ఇది సూస్కం అంటారు, పూల సూస్కం చాలామంది వేస్తారు. ఇది ముత్యాల సూస్కము. ఇది మా ఫ్రెండ్ జయక్క అని ఉంది, ఆమెతో నిప్పాణి నుంచి తెప్పించాను, అది కట్టేశాను. దాని తర్వాత అన్ని ముత్యాల హారాలు, పగడాల హారాలు, పచ్చలు వేస్తున్నాను. నాకు ఒకరు చెప్పారు, లక్ష్మికి ఎన్ని వేసినా ముత్యము, హవళము, పచ్చ ఇవి వేస్తే మంచిదని. ఇవి నేను తిరుపతి వెళ్ళేప్పుడు అక్కడ సైట్ సీన్స్ చూడ్డానికి వెళ్ళింటే ఇవి అమ్ముతున్నారు. లక్ష్మికనే తెచ్చి దండ మాదిరి కుట్టించాను. మిగతా దండలు కూడా ఈ పూసలు నేను కాశీకి వెళ్ళాం కదా, అక్కడ కూడా సైట్ సీన్ చూడడానికి వెళ్ళింటే అక్కడ అమ్ముతున్నారు చాలా కలర్ కలర్ పూసలన్నీ. కొన్ని నేను దండలతో కుట్టుకున్నాను, కొన్ని లక్ష్మికే కుట్టించాను. లక్ష్మికి అలంకరణ అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఇప్పుడు గజవస్త్రం కూడా వేస్తున్నాను చూడండి. మనం ఎన్ని వేసినా గజవస్త్రం ముఖ్యంగా ఎక్కియాలి. దాని తర్వాత లక్ష్మీ ముఖానికి మొత్తం నేను అప్పుడే అలంకరించుకున్నాను. లక్ష్మి ముఖం తెచ్చేటప్పుడే నేను చౌకి మరి ముక్కుకి హోల్స్ వేయించి తీసుకొచ్చాను. అందుకే కమ్మలు జిమ్కీలు కూడా పెట్టాను. ఇప్పుడు వేస్తున్నాను కదా, ఇది ముత్యాల దండ. ఇది నేను కన్యాకుమారికి వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చాను ఈ ముత్యాలు. దీనికి మధ్యలో ఒక బీడ్స్ చేయించి వేసాను చూడండి. ఒకటి షార్ట్, ఒకటి లాంగ్. లాంగ్ది డాబు మాదిరి కనిపిస్తుంది అనేసి నేను కిందికి వేసాను. షార్ట్ది పైన నెక్లెస్ లాగా పైన కట్టేసాను చూడండి. ఇప్పుడు పూలతో అలంకరించుకుంటున్నాను. మల్లె 5 రకమైన పూలు తెచ్చాను నేను. ఇంకా తర్వాత గాజులు కూడా వేస్తున్నాను. ఇవి నా సైజ్ తెచ్చుకున్నాను. లక్ష్మికి వేసిన తర్వాత మేము వేసుకోవచ్చు. ఇప్పుడు వేసేటివి వెండి కంకణాలు. పెద్ద గాజు మాదిరి ఉంటుంది. ఇది మా పిల్లలకి కాలేజ్కి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చింటి. అప్పుడు ఒక సైడ్ వేసుకుని ఒక సైడ్ వాచ్ వేసుకునేవాళ్ళు. ఇప్పుడు పెద్దగా అయ్యారు కదా, వాడట్లేదు. ఇప్పుడు ఇంక లక్ష్మికనే పెట్టేశాను. దాని తర్వాత అక్కడ 6 గాజులు, ఇక్కడ 6 గాజులు వేసి ఒక గాజు తీసి పెట్టాను. ఇంకా ముందు కంకణాలు కూడా ఆమెకి వేస్తున్నాను. దాని తర్వాత నత్తు పెడుతున్నాను. లక్ష్మికి నత్తు ముత్తు అంటే చాలా ఇష్టం అంట. అందుకని లక్ష్మికి పెట్టడానికనే నేను చేయించాను. ఎలాగో బొర్రలు వేయించాను కదా, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ముత్తెము మరి నత్తు, ఇది స్టోన్స్ది, అది కూడా పెట్టి అలంకరించుకుంటున్నాను. లక్ష్మికి వెండి అన్న కూడా చాలా ఇష్టమేనంట, అందుకని వెండి కూడా పెడుతున్నాను. ఇది తాళాల గుత్తి మాకొకరు మా అమ్మాయి పెళ్ళిలో గిఫ్ట్గా ఇచ్చారు, కొత్తది అలాగే ఉంది, అది కూడా లక్ష్మికి పెట్టేశాను. దాని తర్వాత ఇప్పుడు కలసానికి రెడీ చేసుకుంటున్నాను. కలసంలో ఆకులు పెట్టి, ఇది పూసది కంకి అని దొరుకుతుంది, ఇది కలసంలో పెడితే చాలా మంచిదంట, అది కూడా పెట్టుకున్నాను. దాని తర్వాత కలసం అలాగే పెట్టకుండా ఒక కుంకుమ పెట్టాలంట, కుంకుమ భరణి కూడా పెట్టుకొని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు లక్ష్మి ముంద పెడుతున్నాను. కొన్ని డబ్బులు పెట్టాలి కదా, ఇవి కాయిన్స్, రూపాయి కాయిన్స్. ఇవి 1981లోటివంట. ఇవి పెడితే మంచిదని మా అమ్మకి ఎవరో చెప్తే నాకు చెప్పింది, నేను అవి కూడా పెట్టుకున్నాను. దాని తర్వాత ఇవన్నీ డబ్బులు, ఫారెన్ డబ్బులు. నేను లాస్ట్ టైము ఫారెన్కి వెళ్ళినప్పుడు అక్కడ డబ్బులను ఎక్స్చేంజ్ చేసుకుంటాం కదా, కొన్ని కాయిన్స్ తెచ్చాను బ్యాంకాక్ వెళ్ళినప్పుడు. బ్యాంకాక్లో బాత్ అంటారు. దుబాయ్ వెళ్ళినప్పుడు కూడా కొన్ని కాయిన్స్ తెచ్చుకున్నాను. దుబాయ్లో ధర్మ్ అంటారు, మనం ఇండియన్స్లో డబ్బు అని చెప్తాం కదా, అలాగే అవన్నీ దాంతోపాటు వెండి కాయిన్స్ కూడా పెట్టుకొని పూజకి పెట్టుకుంటున్నాను. దాని తర్వాత ఇప్పుడు లక్ష్మికి వడినించాలి కదా, పూజకి అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను. ఒకటే మేము కొబ్బరి గిన్నె పెడతాము, దాంట్లో బియ్యము, తమలపాకులు, ఆకులు, ఒక్కలు, ఉత్తుత్తులు, అలాగే చిట్టి గాజులు కూడా తీసుకున్నాను. మూడు రకమైన చిట్టి గాజులు తీసుకున్నాను. ఒక్క దాంట్లో 108 చిట్టి గాజులు ఉంటాయి. అవి మూడు రకం తీసుకున్నాను. అన్నీ పూజకి రెడీ పెట్టుకొని ఇంకా దీపాలు కూడా పెట్టాలి కదా అనేసి దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. దీపం ఎప్పుడే కానీ మీరు కింద పెట్టకూడదు, ఇలాగే ప్లేట్లో పెట్టి పెట్టుకోవాలి. నూనె కారినా ఏం కాదు. ఇంకా ముందుగా వినాయకుని పూజ చేసుకుంటున్నాను. రెండు తమలపాకులు పెట్టి మేము ఒక్క పెడతాము, గుండు ఒక్క దొరుకుతుంది కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఒక్కనే వినాయకుడు అని కొంతమంది పసుపుతో చేస్తారు, ఇంకొంతమంది వినాయకుడు విగ్రహం ఉన్న పెడతారు. నేను ఒక్క పెట్టి దాన్నే గణపతి అని పూజ చేసుకుంటున్నాను. దానికి కూడా గజవస్త్రం ఎక్కించాను. ఇంకా పూలు ఎక్కించి నైవేద్యానికి ఇంత బెల్లం పెట్టాను. ఆయనకు గరికె అంటే ఇష్టం కదా, గరికె కూడా పెట్టి పూజ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఒక పువ్వు కూడా పెట్టాను. ఇప్పుడు లక్ష్మికి కమలం పువ్వు పెడుతున్నాను. నేను ప్రతిసారి కమలం పువ్వు తెచ్చేటప్పుడు మొగ్గ ఇస్తారు కదా, ఆ మొగ్గ అలాగే పెట్టేదాన్ని. ఈసారి షాప్ ఆయన మా అమ్మాయికి చెప్పాడంట, ఇలా రేకులన్నీ ఇప్పి పెట్టండి బాగా కనిపిస్తుంది అని. చూడండి, ఇప్పుతుంటే ఎంత బాగా రేకులు వస్తున్నాయో, ఎంత పెద్ద కమలం అయింది చూడండి. ఇది లక్ష్మికి ఇష్టం కదా, అందుకనే తెప్పించాను. ఇప్పుడు లక్ష్మికి పెట్టి అలంకరించుకుంటున్నాను. తర్వాత లక్ష్మికి 5 రకమైన పండ్లు తెచ్చి పెట్టాను. పూజకి ఏమేమి పెట్టుకోవాలో అన్ని సామాగ్రులు పెట్టుకుని ఇప్పుడు నైవేద్యం చేస్తున్నాను చూడండి. కింద ఒక పీట పెట్టి పీట పైన అరటాకు వేసి అందులో పూరీలు, కర్జికాయలు, 5 రకమైన వంటకాలు చేశాను.
ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఇవి ఒక రకమైన బచ్చాలు. మా సైడ్ అయితే సుత్తిన హోళిగే అంటారు, తెలుగులో ఏమంటారో తెలియదు. ఇది ఒక రకమైన బచ్చాలే. దాని తర్వాత
పాయసము, శనగబేళ పాయసము, బచ్చాలు, తర్వాత చిత్రాన్నము, వైట్ రైసు, అలాగే అన్నము, చారు, వంకాయ, కోసుంబ్రి అంటే పెసరబేళతో చేస్తారు కదా కోసుంబ్రి, శనగలు నానేసి గుగ్గిళ్ళలాగా కూడా చేసుకున్నాను. శనగలు అంటే లక్ష్మికి ఇష్టం కదా, అందుకని ఇది ఏదైనా చేసుకోవచ్చు. ఇంత సిర చేసుకొనైనా పూజ చేసుకోవచ్చు, ఎంత చేసుకుంటే అంత. దీనికి ముఖ్యమైనది భక్తి, శ్రద్ధ. ఎంత శ్రద్ధతో చేసుకుంటామో అంత వృద్ధి అవుతుందని చెప్తారు. ఇప్పుడు
దీపాలు వెలిగించుకుంటున్నాను. దీపాలు ఎప్పుడూ ఏకహారతితో వెలిగించుకోవాలి. అలాగే ఊరికే వెలిగించుకోకుండా ఒక శ్లోకం చెప్పాలి. అదేంటంటే శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే అనుకుంటూ దీపం వెలిగించాలి. అంతకన్నా ముందే దీపాలు కూడా పూజ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత అగరవత్తులు వెలిగిస్తున్నాను. ఇవి అగరవత్తులు కూడా నేను తిరుపతి వెళ్ళేప్పుడు తెచ్చాను. ఇది స్మెల్ చాలా బాగుంటుంది. ఏదైనా విశేష పండగలప్పుడు అవే నేను అగరవత్తులు వాడుకుంటాను. దాని తర్వాత ఇప్పుడు కాయ కొట్టాలి కదా, అమ్మకి ఇట్లా 3 సార్లు తిప్పి మేము కాయ కొడతాము. కాయ కొట్టిన తర్వాత అలాగే పెట్టకుండా అక్కడ 5 కుంకుమ బొట్లు, ఇక్కడ 5 కుంకుమ బొట్లు పెట్టాలి. రైట్ సైడ్కి జుట్టు ఉంటుంది కదా, ఆ ఒప్పు పెట్టాలి. లెఫ్ట్ సైడ్కి ఆశీర్వాదోళ్ళు అంటారు కదా, అది లెఫ్ట్ సైడ్కి పెట్టాలి. పూజ చేసేటప్పుడు ఎప్పుడు లక్ష్మీ నామాలు, లక్ష్మీ పాటలు వినుకుంటే పూజ చేసుకోవాలి. పూజ అయినాక లక్ష్మీది చారుమతిది వ్రతకథ ఉంది, ఆ కథ కూడా చదువుకోవాలి అథవా వినాలి. విన్న తర్వాత లక్ష్మికి కర్పూర హారతి ఇవ్వాలి. హారతి కూడా మీరు అలాగే ఇవ్వకుండా మీకు ఏ చిన్న పాట వచ్చినా ఆ పాట పాడుతూ హారతి చేయాలి. మాకన్నీ కన్నడ పాటలే వస్తాయి కాబట్టి నేను ఏ పాట పాడలేదు. మాకు కన్నడ పాటలు చాలా బాగా వస్తాయి కదా, అందుకని నేను పాట పాడుతూనే హారతి చేస్తాము. మనం ఏం పూజ వంట చేసుకున్నా ఏది పెట్టినా అంతా మనమే యూజ్ చేస్తాము. కానీ లక్ష్మికి ఏ దేవునికైనా సరే దీపం, ధూపం, హారతి ఇవే వాళ్ళకి సల్లేది. అందుకనే ధూపం, దీపం, హారతి అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు నేను కలసం కూడా లక్ష్మికి హారతి చేస్తున్నాను. చూడండి, ఫైనల్గా మా లక్ష్మీ పూజ సింపుల్గా ఇలా జరిగింది. దీనికి ఇంత అంత అనేం ఉండదు, ఎంత చేసుకున్నా అంత మంచిదే. చేతనైనంత చేసుకోవాలి. ఇంట్లో అది కావాలి, ఇది కావాలి, అది లేదు, ఇది లేదని కొట్లాడుకోకుండా చాలా శ్రద్ధ భక్తితో ఉన్న దాంట్లో ఏది ఉందో అదే చేసుకుంటా గన ఆమె ఆశీర్వాదం మనకి దొరుకుతూనే ఉంది. ఇక్కడ ఇప్పుడు డబ్బులు కూడా పెట్టింటాం కదా, మీరు ఎంత ఉంటే అంత పెట్టొచ్చు. ఇది ఏ శుభకార్యాలకైనా వాడుకోవచ్చు, లేకపోతే మీ అకౌంట్కి వేయచ్చు. ఇందులో పెట్టిన ఏ ఏ సామాన్లు ఏం చేయాలనేది కూడా నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను, ఆ వీడియో చూడండి. పూజ అయిన తర్వాత కాసేపు అందరూ బయటికి రావాలి. ఎందుకంటే లక్ష్మి మేము నైవేద్యము ఏమేమి వస్తువులు పెట్టింటాం కదా, అన్ని పైన ఆమె దృష్టి ఇస్తుందంట. కొద్దిసేపు బయట వచ్చి కూర్చున్నాక మనం భోజనాలు కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ మరోసారి హారతి చేయాలి కదా, మరి దీపం పెట్టి. కలసం అయితే అలాగే ఉండే అవసరం లేదు కదా, నూనె అయిపోయినాక శాంతి అయి ఉంటుంది. మరి ఇంత నూనె వేసి కలసం వెలిగించి అగరవత్తులు వెలిగించి పసుపు కుంకుమ వేసి మరోసారి హారతి ఇవ్వాలి. నేను చేస్తాను అని సాయంత్రం రెడీ అయింటే మా కుశల నేను కూడా చేస్తాననేసి మధ్య మధ్యలో వస్తూనే ఉంటుంది. మధ్యాహ్నం ఎందుకు రాలేదంటే అప్పుడు పడుకునింది, లేకపోతే ప్రతి ఒక్క ఏం పూజ చేసినా తను మధ్యలో వస్తూనే ఉంటుంది. ఈసారి హాల్లో చేశాను పూజ, ఎందుకంటే కుశల చెప్పింది ఈసారి నన్ను పూజ ఏం ముట్టను ఇక్కడే చెయ్యి అంటే అందుకనే చేశాను. లేకుంటే మేము ఇంట్లో దేవుని ఇంట్లోనే చేసేవాళ్ళము. ఎందుకంటే కుశల చిన్నది కదా, ఏదైనా లాగిందనుకోండి కింద పడితే అనుమానం కదా, అందుకని ఈసారి ఏం టచ్ చేయనని చెప్పినందుకు బయట చేసాము. చూడండి తను కూడా ఎలా హారతిస్తుందో. ఇప్పటి నుంచే పిల్లలకి పండగప్పులు ఇలా రంగ బ్లౌజ్ వేసేది, పూలు పెట్టేది, తర్వాత ఎలా నమస్కారం చేసుకోవాలన్నది కూడా చెప్పాలి. వీళ్ళు స్వామి వాళ్ళు ఇద్దరు దంపతులకి పిలిచినాము ఇంటికి. ఆమెకి పసుపు కుంకుమ అన్ని వాయన, బ్లౌజ్ పీసు, పూలు అన్నీ ఇచ్చి మా అమ్మాయి ఆమెతో ఆశీర్వాదం తీసుకుంటుంది. చూడండి, ప్రతి ఒక్క ముత్తైదు కూడా ఈరోజు లక్ష్మి అని అనుకుంటాము. ఇంకా అయ్యకు తాంబూలంతో పాటు దక్షిణ కూడా ఇచ్చాము. ఒక ఇద్దరికైనా తాంబూలం ఇద్దామనేసి ఇచ్చేసాము. మాకు కూడా పసుపు కుంకుమకి చాలామంది చెప్పారు. అందరింటికి వెళ్ళొచ్చాము. ఇంకా నైట్ అయ్యింది. నైట్ కూడా ఒకసారి ఎర్ర నీళ్లతో హారతి తీయాలి కదా. కొంతమంది అయితే దీంట్లో కూడా హారతి పెట్టి చేస్తారంట. మేమైతే ఇంతే ఎర్ర నీళ్లతో 3 సార్లు అమ్మ పైనుంచి కిందికి తీసి బయట పెడతాము. మా కుషల ఉన్నందుకు ఈసారి బయట పెడితే మరి చల్లేస్తుందని కొద్దిసేపు అయిన తర్వాత ఒక చెట్టు పొదలో వేసేస్తున్నాను. ఇలాగండి మా ఇంట్లో వరమహాలక్ష్మి వ్రత కథ పూజ జరుపుకున్నాము. మీ ఇంట్లో ఎలా జరుపుకుంటారు అనేది కామెంట్లో తెలియజేయండి. అలాగే నా తెలుగులో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు కమెంట్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో సరి చేసుకుంటాను. ఈ వీడియో ఇష్టమైతే లైక్ కూడా చేయండి. Thank you. Bye.